జై శ్రీరామ్ అండి. అందరికి నమస్తే. నేను లక్నోకి షూటింగ్ పర్పస్లో వచ్చానండి. షూటింగ్ ఈరోజు లేకపోవడం వల్ల ఈరోజు మా ఫ్రెండ్స్తో కలిసి అయోధ్యకు బయలుదేరాం. ఇక్కడ నుంచి అయోధ్య వచ్చేసి వన్ ఫార్టీ నైన్ కిలోమీటర్స్ అండి. ఇది వచ్చేసి జార్ఖండ్ బీహార్ రోడ్ అంట. ఇదండి లక్నో సిటీలో బిల్డింగ్స్ అన్నమాట. ఇవి మీకు కనపడుతున్నాయి, చూపించే ప్రయత్నం చేస్తున్నాను చూడండి. లక్నో సిటీలో ఆ బిల్డింగ్ అనమాట. అగో ముందు కూడా వస్తున్న బిల్డింగ్స్ కూడా ఇవి మెయిన్ సెంటర్ అనమాట. ఇక్కడ మీకు కనపడుతున్న రైట్ సైడ్లో లులు మాల్ ఉంది. అలాగే లక్నో ఇంటర్నేషనల్ స్టేడియం ఉంది, క్రికెట్ స్టేడియం. ఇంకోండి అక్కడ కనపడుతున్నది ఇంటర్నేషనల్ స్టేడియం అనమాట. ఆ ఫెడ్ లైట్ కూడా కనపడుతున్నాయి కదా. చూడ్డానికి లక్నో సిటీ చాలా డీసెంట్ అండి, చాలా బాగుంటుంది. అన్నీ తక్కువనే. కాకపోతే ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో దొరకాల్సిన ఫుడ్ మాత్రమే ఇక్కడ దొరకదు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. కచోరీ, కట్లీటు, స్వీట్సు, పుల్కాలు, రోటీలు అనమాట. ఇక్కడ నుంచి ఈ రోడ్ వచ్చేసి జార్ఖండ్, బీహార్ ఆ రూట్లోకి వెళ్తుంది. ఇంకా చూడండి ఈ బిల్డింగ్స్ కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇంకా ఇక్కడ లక్నో సిటీలో ఏంటంటే అన్ని ఇళ్ళకి గ్యాప్లు ఉండవండి. మన హైదరాబాదు ఇప్పుడు ఏపీలో, తెలంగాణలో ఎలా ఉంటాయంటే ప్రతి ఒక్క హౌస్ హౌస్కి గ్యాప్ ఉంటుంది. ఇక్కడ లేదు, అన్ని అటాచ్ ఇలా ఇట్లా కలిసి కట్టింటారు. ఇలా ఇలా అలా అలా అంతా ఆనుకొని ఆనుకొని ఉంటాయి. ఇగో ఇదండి లక్నో సిటీ. లక్నో సిటీ the చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే హోలీ తర్వాత సమ్మర్ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్లీ హోలీ అయిపోయింది, హోలీ తర్వాత సమ్మర్ స్టార్ట్ అయింది ఇక్కడ. కొద్దిగా ఉక్కపోత కూడా ఉంది. సన్ రైజ్ అండి, ఇప్పుడే సన్ వస్తున్నాడు. ఇంకా దగ్గరకు వచ్చేసాము, అయోధ్య దగ్గరలో ఉన్నాము. ఆ సన్ను రావడం వల్ల మీకు సన్ చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
ఇక్కడ అయోధ్యకి వెళ్ళే రూట్లో ఇంకా అయోధ్య నూట పది కిలోమీటర్లు ఉంది.
ఇక్కడ ఈ ఇక్కడ దారి మధ్యన ఇంకా మధ్యన ఎంటీ స్టమక్ మీద వచ్చాం కదా, టీ తాగడానికి ప్రయత్నం చేస్తున్నాం ఇక్కడ అందరం మా ఫ్రెండ్స్ బృందం అంతా కలిసి.
టీ బ్రేక్ గురించి అని ఆగాము అందరు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంది అయోధ్యకు కూడా వెళ్తున్నారు.
ఇక్కడ అయోధ్యకు బయలుదేరే వారు చాలా మంది ఉన్నారు. కార్లు ఇక్కడ ఆగుతున్నాయి.
రామ్ మందిర్.
ఇక్కడ కొంతమంది కాలినడక కూడా బయలుదేరారు ఇక్కడ నుంచి అయోధ్యకి. ఇంకా ఇక వీళ్ళంతా లక్నోకి సంబంధించిన వాళ్ళంట, లక్నోకి సంబంధించిన వాళ్ళు. ఫ్రెండ్స్ ఇక్కడ ఆగుదాము టీ తాగుదామంటే ఆపాను. ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువ.
ఇది అయోధ్యకి వెళ్ళే నేషనల్ హైవే అంట. ఇక్కడికి కరెక్ట్ నూట పది కిలోమీటర్లు ఉంది అయోధ్య. అంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి మా ఫ్రెండ్స్ బృందం మొత్తం లక్నో నుంచి బయలుదేరాము. ఈరోజు షూటింగ్ లేదు. ఆ షూటింగ్ గ్యాప్లో ఈరోజు లక్నో ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. అక్కడికి వెళ్ళే లోపల ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టొచ్చు. అంతలోపల ఇక్కడ టీ స్టాల్ ఉంది, ఆ టీ గురించి అని ఆగాము. టీ స్టాల్
ఈ లక్నో సిటీలో ఎక్కడ చూసినా ఈ కప్పుల బదులు ఈ మట్టి దాంతోటే ఇస్తారండి టీ మాత్రం.
వీళ్ళంతా నా ఫ్రెండ్స్. ఈయన సూర్య, ఈయన డీజే అన్వేషు, ఈయన శ్రీనివాస్ పగడాల, ఆయన వచ్చేసి లోకల్ కార్ డ్రైవరు, ఇతను వచ్చేసి జగన్.
ప్రస్తుతానికి డిఓపి జగన్.
డిఓపి అంటే ఒక సరదాగా అనమాట. ఆ అబ్బాయి కెమెరా ఆపరేటింగ్ చేస్తున్నాడు అది.
ఇది చూశారు కదా ఇదంతా. ఇక లోకల్ ఇంకా చాలా మంది అయితే బయలుదేరారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా అప్డేట్ చేస్తాను.
టీ అయిపోయింది. ఇంకా లక్నో సిటీకి నియర్ నియర్గా వచ్చేసాము. లక్నోకి స్పెషల్ ఏంటంటే ఈ పూ ఇది లక్నో నుంచి అయోధ్య అయోధ్యకి వచ్చే రోడ్ వచ్చి ఆల్మోస్ట్ ఆల్ అయోధ్య సిటీ కనపడుతుంది మనకి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఒకటే నేషనల్ హైవే. ఇగో చూడండి, అయోధ్య ఎంట్రన్స్లో ఆ ఫ్లైఓవర్లకి ఇక ఇటువంటి పెయింటింగ్ వేశారు. పెయింటింగ్ అందమైన పెయింటింగ్స్ ఉన్నాయి. అయోధ్యకి రెండు మూడు రూట్లు ఉన్నాయి. యాక్చువల్గా అయితే విలేజ్లోకి వెళ్ళొచ్చు, రెండు విలేజ్ రూట్లు ఉన్నాయి. ఇది మాత్రం డైరెక్ట్ టెంపుల్ రోడ్కి వెళ్తుంది. ట్రాఫిక్ ఉండదు అన్నమాట ఇక్కడ నుంచి. ఎవరైనా వస్తే గూగుల్ మ్యాప్ మీద నుంచి చేసుకుని రండి, ట్రాఫిక్ ఉండదు ఇక్కడ నుంచి. రెండు లోకల్ ఊర్లోంచి ఉంటాయి కానీ అక్కడ సింగిల్ రోడ్, ఇదైతే డబల్ రోడ్ అనమాట. కొత్తగా ఇది మన ఓపెనింగ్ టెంపుల్ ఓపెనింగ్ నాడు చేసిన రోడ్ అనమాట. చూడండి లక్నోకి ఎంట్రన్స్లో ఇవి అనమాట. ఇక్కడ నుంచి పూర్తి సారీ లక్నో లక్నో అని చెప్తున్నాను అప్పటి నుంచి. ఇదండి, ఇది అయోధ్య, అయోధ్యకి ఎంట్రన్స్ అనమాట. చూడండి చుట్టుపక్కల కూడా అన్నీ దేవునికి సంబంధించిన కనపడుతున్నాయి. ఇగో చూడండి అయోధ్యలో ఇది ఒక సింబల్ లాగా పెట్టారు చూడ్డానికి. అది బ్యాంబస్ అంటే ఎదురు బొంగులతోటి పెట్టారు. ఇదంతా కొత్త రోడ్ అండి అయోధ్యకి. మన ఓపెనింగ్ రామ్లాలా విగ్రహాన్ని ఓపెనింగ్ నాడు చేసిన పనులు అనమాట. ఇదొక కొత్త రోడ్లో ఇదొక ఫ్లైఓవర్ మీద నుంచి ఎక్కుతున్నాము. ఈ ఫ్లైఓవర్కి లైట్స్ కూడా డిఫరెంట్ సోలార్ తోటి పెట్టారు అయోధ్యలో. ఆ ఫ్లైఓవర్ కూడా కలకత్తాలోని హౌరా బ్రిడ్జ్ స్టైల్ టైప్లో ఉందన్నమాట ఇది. ఈ బ్రిడ్జ్ కూడా ఈ బ్రిడ్జ్ కూడా కొత్తదే, రీసెంట్లీ రీసెంట్లీ ఓపెనింగ్ చేసినవే ఇవన్నీ.
ఇంకో చూడండి, అయోధ్య రా వచ్చే వచ్చేసింది. అయోధ్యకి రైట్ సైడ్ బిల్డింగ్స్ కనపడుతున్నాయి. రైట్ లెఫ్ట్కి అయోధ్యకు సంబంధించిన బిల్డింగ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఏంటంటే టోటల్గా అయోధ్య సంబంధించినది మనకి వెదర్ కనపడుతుంది. ఏ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనడము, లోకల్ వాయిస్ చూడండి ఇక్కడ శ్రీ అదే రాముల వారి పెయింటింగ్ కనపడుతుంది. ఇక్కడ నుంచి లైట్గా మనకి ట్రాఫిక్ తగులుతుంది. ఇంక ఇక్కడ ఏంటంటే విషయం ఏంటంటే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ ఒక పార్కింగ్ చేసుకోవాల్సి వస్తుంది కారు. లోపలికి అలో ఉండదు, లోపలికి అలౌ చేయరు. ఇగో ఇప్పుడు లెఫ్ట్ ఇప్పుడు కార్ దిగంగానే లెఫ్ట్ కార్ తిరగంగానే ముందుకెళ్తే ఒక చేట ఆపి దిగడం జరుగుతుంది. మేమంతా నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి దిగడం జరుగుతుంది. అక్కడి నుంచి ఈ మళ్ళా రోడ్డు క్రాస్ చేసి ఇటు సైడ్ వస్తే సమ్ వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్స్ని పట్టుకొని మళ్ళా మెయిన్ రాముల వారి దర్శనానికి సపరేట్ మళ్ళీ కొద్ది దూరం వెళ్ళాలి అక్కడ నుంచి. ఇదండి ఇది అయోధ్య సిటీ. మీరు నమ్మరు, నేను చేసుకున్న అదృష్టం అనుకుంటాను. ఎందుకంటే వాస్తవం నేను చేసుకున్న అదృష్టం. ఎందుకంటే కొన్ని వందల ఏళ్ళ కాడ నుంచి పెండింగ్ పడింది. ఇప్పుడు రాముల వారి విగ్రహం కట్టిన తర్వాత నేను దర్శనానికి రావడము నిజంటే మా ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు కూడా అదృష్టం చేసుకున్నారు. ఇక్కడ ఏం జరిగిందంటే సమ్ ఏదో మాట్లాడాను, వాయిస్ తెలియదు. ఏంటంటే ఇక్కడికి రోడ్డు ఇక్కడికి కార్లు ఆపి ఇక్కడ నుంచి బై వాక్ నడవాలని చెప్తున్నాను నేను. అది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ రోడ్డు ఎండ్ అయిపోతుంది, కార్ ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి దిగి మనము రైట్ సైడ్ కా రోడ్డు క్రాస్ చేస్తే బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి. బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి, మామూలు అయోధ్య ట్రస్ట్ సంబంధించినవి బస్సులు కూడా ఉంటాయి. ఇంకోటి ఫుట్పాత్ మీద నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఈ ఫుట్పాత్ కాడ నుంచి నడుచుకుంటూ వెళ్ళంగానే ఇంకా హోటల్స్ ఇవన్నీ ఇంకా డెవలప్మెంట్స్ ఏం కాలేదండి. మనకి ఎక్కువ హోటల్స్ టీలు తాగే అలవాటు కదా మనకి ఎక్కడ పోయినా. ఆ హోటల్ కనిపించిందంటే టిఫిన్ చేయడమో లేకపోతే టీ తాగడమో అటువంటి అలవాటు మనకి ఎక్కువ. కానీ ఇంకా అంతటువంటి అయితే చుట్టుపక్కల ఏం కనపడలేదు. ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు అయోధ్యని. అయోధ్యని ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు. లోపల కూడా టెంపుల్ ఈరోజు చాలా రష్ ఉందని తెలుస్తుంది మాకు. ఈ దర్శనం ఎంత తొందర అవుతుందో ఏమో. ఇంకా ఈడ ప్రత్యేకత ఏంటంటే కొన్ని లక్షల మంది ఉన్నా సరే గంట గంట మాలో బయటకు వచ్చేస్తామంట. అదొక స్పెషల్ ఇక్కడ.
ఈ ఇంకో విషయం చెప్తున్నానండి, ఇది అండర్టేకింగ్ టు గవర్నమెంట్ కాదు, ఇది అయోధ్య ట్రస్ట్ మెయింటైన్ చేస్తుంది. ఎవరైనా సరే ఒకటే లైన్, స్పెషల్ దర్శనాలు అనేది ఏముండవు. ఇక ఇక్కడ మా ఫ్రెండ్స్ బృందం అంతా అడుగుతున్నారు టెంపుల్కి ఎలా వెళ్ళాలి అనేది. అక్కడ లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ అడగడం జరిగింది. వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు మాకు. అక్కడికి వెళ్ళి ముందు ఆ బస్సెస్ ఎక్కండి, లేదంటే ఆటో ఎక్కండి అని. ఇక మా ఫ్రెండ్ చూడు ఎలా పరిగెత్తుతున్నాడు బస్సు ఎక్కుదామని. అది ట్రస్ట్ బస్సులు, అవి ఏంటంటే టంపు టెంపుల్ వరకు తీసుకెళ్తాయి. ముందైతే ఎక్కడం జరిగింది, కాకపోతే ఆ బస్సు నిండిన తర్వాత తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది బస్సు కూడా. ఇక అప్పటి వరకు ఆగడం ఎందుకని చెప్పి దిగి చిన్నది ఒకటి బ్యాటరీ వెహికల్ బ్యాటరీ వెహికల్ మాట్లాడాం. ఇగో చూడండి, ఈ బ్యాటరీ వెహికల్స్ ఉన్నాయి కదా, ఐదుగురికి మాట్లాడుకున్నాం. చాలా తక్కువలోనే, ఎంత సెవెంటీ రూపీస్ తీసుకున్నాడు. చాంచి అవి ఇక్కడ నుంచి ఈ ఆటో వాళ్ళు మనకి టెంపుల్ మెయిన్ దర్వాజా దగ్గర దింపుతారు మనకి. ఆ టెంపుల్ మెయిన్ దర్వాజా దగ్గర దిగిన తర్వాత అక్కడ నుంచి మన శ్రీరామచంద్రమూర్తి, అదేనండి రామ్లాలా దర్శనం జరగడం జరుగుతుందన్నమాట. కానీ క్రౌడ్ బయట చూస్తుంటే నాకు ఒక, అంటే నేను ఎప్పుడు క్రౌడ్లో దర్శనం చేసుకోను, ఏ టెంపుల్ అయినా సరే క్రౌడ్లో దర్శనం చేసుకోను. నేను క్రౌడ్ లేని టైంలోనే దర్శనం చేసుకుంటాను ఏ టెంపుల్ అయినా సరే. ప్రత్యేకంగా ఈరోజు ఎందుకో నాకు ఆ క్రౌడ్ చూస్తుంటే అనిపిస్తుంది. ఫస్ట్ టైం అనమాట. నేను ఎక్కువ నేను శ్రీశైలం వెళ్ళడం జరుగుతుందండి. నేను నేను శివుని భక్తుడిని, శ్రీశైలం రెగ్యులర్గా వెళ్తాను. శ్రీశైలం నేను క్రౌడ్ లేనప్పుడు మాత్రమే నాకేంటంటే ఆ స్వామి కనపడుతుండాలని, నేను మనస్ఫూర్తిగా మొక్కుకోవాలని, అవి ఆయనతో మాట్లాడుతున్నట్టు అనిపించేటట్టుంటేనే నేను దర్శనానికి వెళ్తాను. కానీ ఈరోజు అయోధ్యలో కొన్ని లక్షల మంది ఉన్నారు. ఆ క్రౌడ్ చూస్తే నేను షాక్ అవుతాను, మీరు కూడా షాక్ అవుతారు. అది చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నాను. ప్రజెంట్గా బ్యాటరీ వెహికల్లో ఇక్కడ ఆ స్వామివారి విగ్రహంగా చూడండి. ఇక్కడికి వచ్చాము, మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి దింపారు. ఆ దిగి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. దిగి రోడ్డు క్రాస్ చేశాను ఆల్రెడీ. ఇక్కడ చూడండి, ఇక్కడ సిగ్నల్స్ కనపడుతున్నాయి కదా.
ఇక్కడ సైడ్ నుంచి కొద్ది ముందుకెళ్తే క్రౌడు ఏ రకంగా కనపడుతుందంటే ఆ క్రౌడ్ చెప్పరాదు, ఇంకా ఆ రకంగా ఉంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఆ క్రౌడ్ని. అంత crowd, heavy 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 crowd అండి. అమ్మ బాపురే అనుకున్నాను నేను. ఇది లోపలికి వెళ్ళే ముందండి, ఈ అయోధ్య రామ్లాల్ స్వామి విగ్రహానికి లోపలికి వెళ్ళే ముందు ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే సెల్ ఫోను ఒక స్టేజ్ వరకు తీసుకెళ్ళగలుగుతాం. గర్భగుడి యువతల వరకు కొద్ది రెండు చెక్ పాయింట్లు ఉంటాయి. ఆ చెక్ పాయింట్ల వరకు తీసుకెళ్తాము. అక్కడ డిపాజిట్లు కూడా అన్ని లక్షల మంది కనపడుతుంటారు కదా, డిపాజిట్లు అయితే ఈజీగా అయిపోతాయండి. మనకి వేరే టెంపుల్ కంటే ఇక్కడ చాలా ఈజీగా అయిపోతాయి డిపాజిట్లు. నేను షాక్ అయ్యాను ఫస్ట్ టైం ఈ రకంగా డిపాజిట్లు. కొన్ని లక్షల మంది ది ఇక్కడ వర్క్ అండి, ప్లేస్మెంట్. అయోధ్య టెంపుల్ పేరు మీద కొన్ని లక్షల మందికి వర్క్ దొరికింది. ఆ విషయం మాత్రం హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఇంకా చూడండి క్రౌడ్ ఎలా ఉంది. ఆ క్రౌడ్ చూసారా ఒకసారి? ఇంతమంది క్రౌడ్ ఉందాం కదా, ఇంతమంది క్రౌడ్లో కూడా ఎక్కడా లైన్ ఆగినట్టు అనిపించట్లేదండి. ఎక్కడా లైన్ ఆగదు. ఈ అదేందో నాకు ఫస్ట్ టైం ఒక ఎక్సైట్మెంట్ లాగా అనిపించింది. ఇన్ని లక్షల మంది ఇగో చూడండి. నేను ఈ క్రౌడ్ చూస్తే జనరల్గా ఏంటంటే వేరే టెంపుల్ ఇంత క్రౌడ్ చూస్తే నేను బయటికి వెళ్ళిపోతాను, ఎందుకంటే ఫ్రీగా ఉన్నప్పుడు దర్శనం చేసుకుంటాను అనుకుంటాను. కానీ ఇగో చూడండి ఒకసారి క్రౌడ్ చూడండి. చూశారు కదా ఎలా ఉంది క్రౌడ్. ఈరోజు మరి స్పెసిఫిక్గా చాలా మంది వచ్చారట. నేను జనరల్గా హోలీ రోజు క్రౌడ్ ఎక్కువ ఉంటుందని హోలీ నాడు రాలేదు, హోలీ తెల్లారి కూడా రాలేదు. ఈరోజు వచ్చానండి నేను. ఈరోజు వచ్చి చూస్తే నాకు కూడా షాక్ అనిపించింది. ఎంత అబ్బా బాపురే, ఇంత ఇంతమంది జనాలా అనిపించింది. ఎందండి ప్రపంచ నలుమూలల నుంచి వస్తున్నారు ఇక్కడికి. ఇక్కడ అనేది కాదు, మన తెలుగు వాళ్ళు వస్తున్నారు, మరాఠీ వాళ్ళు వస్తున్నారు, గుజరాత్ నుండి వస్తున్నారు, లోకల్ ఉత్తరప్రదేశ్ వాళ్ళు వస్తున్నారు, బీహార్ వాళ్ళు వస్తున్నారు, కలకత్తా వాళ్ళు వస్తున్నారు, కర్ణాటక వాళ్ళు వస్తున్నారు, తమిళనాడు వస్తున్నారు. వీళ్ళు వాళ్ళు అనేది కాదండి, అందరూ వస్తున్నారు. మనకి ఇది ఏంటంటే నేను నేను చెప్పడం కాదు కానీ విశ్లేషకులు కూడా అనుకున్నది ఏంటంటే ఈ ఒక రెండు మూడు ఏళ్ళ తర్వాత ఇది ప్రపంచ పర్యాటక కేంద్రంలాగా అవుతుందండి. అది మాత్రం ఒప్పుకోవాల్సిందే, ఆ రకంగా ఉంది. ఇంకా చేస్తున్నారు కొన్ని, ఇంకా కొన్ని ఇక్కడ జరుగుతున్నాయి వర్క్స్. ఆ వర్క్స్ అయిన తర్వాత ఇంకా ఒక ఒక బ్రహ్మాండమైన సిటీలా ఉంటుందండి అయోధ్య అనేది, ఒక బ్రహ్మాండమైన సిటీలా ఉంటుంది. అది మాత్రం అందరూ ఒప్పుకోవాల్సిందే. ఇంకా లోపలికి వెళ్తున్నాను.
ఆ, ఇక చూడండి, ఎంత క్రౌడ్ ఉన్నా సరే మళ్ళీ సింపుల్గా వెళ్ళడం జరుగుతుంది. అదే నాకు అనిపిస్తుంది ఒక్కోసారి మనం బయట వేరే టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎందుకు ఇది ఇగో చూ చూసారా జనాలు అంతమంది ఉన్నా సరే ఫ్రీ ఫ్రీవెంట్గా వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను ఇంకోటి గమనించింది ఏంటంటే ఇక్కడ ఒకరు ఒక ప్లేస్ను తో తోసుకోరు, వెళ్ళిపోతారు లైన్గా ఒక క్రమశిక్షలాగా క్రమశిక్షణలాగా వెళ్ళిపోతున్నారు. అది బాగా నచ్చింది ఇక్కడ. అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ వెళ్తున్నారు. కొంతమంది భజనలు చేసుకుంటూ వెళ్తున్నారు. నేను ఈ ఓపెనింగ్ నాడు, ఈ టెంపుల్ ఓపెనింగ్ నాడు లైవ్ చూశాను. నేను లైవ్ చూసి ఆ విగ్రహమూర్తిని అంటే మనసులో ఇమాజినేషన్ చేసుకొని ఆ నవ్వుతున్న ఆ ఫేస్ని ఎప్పుడూ మనసులో అనుకునేవాడిని. నేను ఎప్పుడు వెళ్తాను ఇక్కడికి, అయోధ్యకి ఎప్పుడు వెళ్తాను ఎప్పుడు వెళ్తాను అనుకున్నాను. నేను వెళ్తాను వెళ్ళను అని అనుకునేవాడిని. కానీ చూడండి ఆ విధి ఎటువంటిది, నేను ఇక్కడికి షూటింగ్ రావడము, ఆ షూటింగు ఒక ఆ గ్యా ఆ షూటింగ్లో గ్యాప్ రావడము, లక్నోకి లక్నోకి మళ్ళీ స్పెషల్గా లక్నోకి షూటింగ్ రావడము, అనుకోకుండా ఒకరోజు గ్యాప్ రావడము, ఆ గ్యాప్ మధ్యలో ఈ అయోధ్య ప్రోగ్రామ్ వేసుకోవడము, ఫ్రెండ్స్ అందరు అందరూ అంతే అయోధ్యకి వెళ్దామంటే రెడీ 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 అన్నారు అందరు. అందరు ప్రతి ఒక్కరు రెడీ రెడీ అన్నారు. బయలుదేరాం అంతే. బయలుదేరి ఈ ఇక్కడికి అయోధ్య సిటీకి రావడం జరిగింది. అందరు మనసు పూర్తిగా మీరు నమ్మరు, అయోధ్యకు వస్తే మీరు దర్శనం చేసుకున్నది అప్పుడే అయిపోయింది అన్న ఫీలింగ్లో ఉంటారు. అన్ని లక్షల మంది కనపడుతున్నా సరే అసలు నిజంగా నాకు ఎందుకో ఇక్కడ ఈ సర్కిల్లో విచిత్రంగా అనిపిస్ అనిపిస్తుంది నాకు, ఇంత తొందరగా దర్శనం చేసుకోవచ్చా టెంపుల్ అని. చూడండి, ఇది ఖాళీ ప్లేస్ అనిపిస్తుంది కదా, ముందు రద్దీగా ఉంటుంది. మళ్ళా ఆ రద్దీ ప్లేస్లో కూడా ఈజీ దర్శనాలు అయిపోతున్నాయి. ఒక దగ్గర ప్యా ప్యాక్ అయ్యేది ఒకసారి నిలుపుతారు లైన్ అన్నట్టు కూడా ఏముండదు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఇక్కడ లోకల్ టెంపుల్ ఆర్గనైజ్ చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంటు, అక్కడ లోకల్ స్వచ్ఛందంగా విధి నిర్వహణ చేస్తున్న లేడీస్ అయినా జెంట్స్ అయినా వాళ్ళ ఓపికకు మెచ్చుకోవచ్చండి. ఎవ్వరూ కోప్పడరు, ఎవ్వరూ తోయరు, నిదానంగా వెళ్ళండి అంటారు, జై శ్రీరామ్ అంటారు వాళ్ళు కూడా. ఎట్టిది కంగారు పడకండి, ఏదైనా ఉండదు, అనౌన్స్మెంట్ ఉంటుంది. ఇక్కడ తప్పిపోవడం అనేది చాలా తక్కువ, తప్పిపోయినా సరే అనౌన్స్మెంట్ ఉంటుంది, దొరుకుతారు. కాకపోతే ఏంటంటే మనకి మన హిందీ ఇక్కడ లోకల్ హిందీ, యూపీ హిందీ మనది కొద్ది కొద్ది ఉర్దూ మిక్స్ అవుతుంది కదా. ఇక్కడ ఏంటంటే ప్యూర్ హిందీ అనమాట. అది కొద్దిగా అది చూసుకోవాలి, అదొకటి మాట్లాడేటప్పుడు. లోపలికి ఎంట్రన్స్ అయ్యాము, లోపలికి ఎంట్రన్స్ అయ్యాము.
ఈ లైన్లోకి ఎంట్రన్స్ అయ్యాము. రోడ్డు శబ్దాలు కూడా బాగానే ఉన్నాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దా తొందరరా, బయటికి వెళ్ళు.
ముందు చూసారా జనాలు ఎంతమంది ఉన్నారు. <laughs> జనరల్గా అయితే అటువంటి జనాలు చూస్తే నేను వెనకకి వెళ్ళిపోతా, ముందుకు అసలు జరగను. నేను జరిగేవాడిని అసలు. కానీ ఫస్ట్ టైం ఉన్నా సరే అది వెళ్ళిపోవడం జరిగింది.
ఉండు, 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 అందరూ ఒకేసారి వెళ్దాం.
ముందు వెళ్తే ఫోన్ డిపాజిట్ ప్లేస్ కనపడుతుంది. ఆ ఫోన్ డిపాజిట్ చేయాలి అక్కడ. ఆ ఫోన్ డిపాజిట్ చేసి అక్కడి నుంచి మెయిన్ ఎంట్రన్స్లోకి వెళ్ళిపోయాము. చూసారా జనాలు ఎలా ఉన్నారు. <laughs> ఈరోజు నాకు తెలిసి కొన్ని లక్షల మంది వచ్చే వస్తాయి ఈ జనరల్గా. ఉండి అండి, ఉండి కూడా అసలు మనకి వేరే దేవస్థానాలకి ఇక్కడ దేవస్థానానికి ఇక్కడ ఏంది ఏం ప్రత్యేకత, ప్రత్యేకత కాదు, చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి ఒక్క దేవస్థానంలో టికెట్లు ఉంటాయి. ఫ్రీ లైన్ అని ఒకటి, స్పెషల్ దర్శనాలని, మళ్ళీ విఐపి క్యూ లైన్ అని ఏదో ఏదో దర్శనాలు ఉంటాయి. ఇక్కడ అలా ఉండదండి, ఒకటే లైన్. కాకపోతే ఏంటంటే ఓ మూ ఒక గర్భగుడికి లోపలికి ఎంట్రన్స్ కాగానే ఒకటి మూడు లాగా వెళ్ళిపోతాయి, లెఫ్ట్, మిడిల్, రైట్ అనేది ఉంటుంది. ఆ లైన్లో వెళ్ళిపోతున్నప్పుడు ఇంకా దర్శనం అయిపోయింది మాకు. దర్శనం అయిపోయి మళ్ళీ బయటకు వచ్చాము. ఎందుకంటే లోపల not allowed అండి. ఇంకా లోపలికి వచ్చి బయటకు వచ్చి రిటర్న్లో అనమాట, ఇది రిటర్న్లో వచ్చేస్తున్నాము.
సూర్య, అన్వేష్ ఉండాలి.
లోపల శ్రీరామచంద్రుడిని చూస్తే ఎక్కడ లేని ఆనందం అండి. నా కంట్లోంచి నీళ్ళు తిరిగాయి నిజంగంటే.
ఈడనే ఉంటాం. ఇగో ఇక్కడ.
ఎప్పుడు ఏ రకంగా ఎట్లా పుణ్యం చేసుకున్నానో తెలియదు. నేను దేవుడిచ్చిన వరం అనుకుంటున్నాను. ఈ రకంగా నన్ను దర్శనం చేసే భాగ్యం కల్పించాడు అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని ఏళ్ళు నాన్నలు తాతలు చూడలేని, అంటే ఈ దాదాపు ఇది కొన్ని వందల ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్న దేవస్థానం. అటువంటి ప్లేస్ని నేను దర్శనం చేసుకున్నానంటే నిజంగంటే నాకు ఆ శ్రీరామచంద్రమూర్తిని ఆశీర్వాదం ఉందని నేను అనుకుంటున్నాను. కొద్దిగా నేను డివోషనల్గా ఉంటానులేండి, కొద్దిగా డివోషనల్ కూడా ఉంటాను ఎక్కువ నేను. మా ఇంట్లో కొద్దిగా నేను డివోషనల్గా ఉంటాను. దేవుడు అనేది బాగా తిరుగుతాను. శ్రీశైలం రెగ్యులర్గా వెళ్తాను, ఉమామహేశ్వరం రెగ్యులర్గా వెళ్తాను, మద్దిమడుగు ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా రెగ్యులర్గా వెళ్ళడం జరుగుతుంది.
మీకు ఏదైనా పాసిబిలిటీ అయితే రద్దీ అనుకోకండి, ఈజీగా వెళ్ళొచ్చు. కాకపోతే చిన్నపిల్లలు ఉంటే మాత్రం కొద్దిగా క్యారీ చేసుకోవడం కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, ఎత్తుకోవడం అటువంటిది ఇబ్బంది అనిపిస్తుంది. మిగతా విషయంలో అన్నీ ఫైన్ అండి. ఇంకోటి మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి మరి ముఖ్యంగా ఏంటంటే ఫుడ్ విషయం మాత్రం కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది మాత్రం గ్యారంటీ చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈ మన తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే రైసు, టిఫిన్స్ అంటే ఇడ్లీ, వడ, పూరి, పో ఇటువంటివి తినడం జరుగుతుంటాయి కదా. ఇక్కడ టిఫిన్స్ అనేది దొరకవండి. మ్యాక్సిమం టిఫిన్స్ అనేవి దొరకవు, ఉండవు, కనపడలేదు నాకు. ఇక్కడ నేను దాదాపు వారం రోజులు ఉన్నాను ఇక్కడ. వారం రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాను లక్నో సిటీలో. టిఫిన్స్ అనేవి దొరకవు. ఈ అయోధ్య సి అయోధ్య సిటీలో కూడా టిఫిన్స్ అనేది అదే కచోరియా, కట్లెట్ ఇవే ఉంటాయి ఈ ఏరియాలో. అది మాత్రం చెప్పగలుగుతాను. మిగతాదంతా అయోధ్య అనేది ఇంకా ప్రతి ఒక్కడు మనం దర్శనం చేసుకోవాల్సిన పుణ్యక్షేత్రం. అది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. చెప్పడం కాదండి, మీరు చూడండి కళ్ళారా. నేను చూపించే ప్రయత్నం చేశాను. మీకు ఈ వీడియో కంపల్సరీ నా అంటే నా సాయశక్తులు మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఈ ఇది బయటకు వస్తున్నాం అందరం ఇక్కడ నుంచి. అయిపోయింది. ఇది ప్రశాంతంగా బయటికి రావడం జరుగుతుంది. అంతే హ్యాపీ, దర్శనం కూడా సక్సెస్ఫుల్ అండి. మీరు మర్చిపోకుండా ఒకసారి ఖచ్చితంగా ఫ్యామిలీతోటి ఇక్కడ విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ.
ఏంటది?
సోడా.
సోడా.
शॉपिंग करें है, शॉपिंग मॉल, छोटे छोटे शॉपिंग मॉल।
पानी पापड़ लगे लगा दिया ना।
क्या पिएगा?
సామి ఒకటి.
नून मठियाली और
नरसिंह चौधरी जो सिद्धार्थनगर से आए हैं, जहाँ कहीं भी हो अपनी गाड़ी के पास पहुंच जाए। नरसिंह चौधरी जो सिद्धार्थनगर से आए हैं, जहाँ कहीं भी हो अपने गाड़ी के पास पहुंच जाए।
अरे तुझे उधर से ला, उधर से ला, हाँ उधर जाते इतना जल्दी अरे देखत ना हुआ।
हम चेकिंग बूथ में खड़े हैं, आपका इंतजार कर रहे हैं।
सचिन तिवारी और शेखर तिवारी जहाँ भी हो, आम के पेड़ के नीचे आ जाएं। यसु मिश्रा आपका वहाँ इंतजार कर रहे हैं।
जय श्री राम।
जल्दी।
जय श्री राम, जय श्री राम।